4. సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో సమాచార కమిషన్, హెచ్ఆర్సి అంటే మానవ హక్కుల కమిషన్, ఈ మధ్యకాలంలో డిసెంబర్లో ఖాళీ అయిన లోకాయుక్త, ఇవన్నీ కూడా మూడు సంస్థలు కూడా సాధారణ ప్రజలు వారికి అధికారుల వల్ల, ప్రభుత్వ యంత్రాంగం వల్ల సమాచారం రాకపోయినా, హక్కులకు భంగం కలిగినా, లేదంటే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించి వారికి న్యాయం చేయకపోయినా ఫిర్యాదులు వేయడానికి, లాయర్ లేకుండా కూడా చూసుకోవడానికి అవకాశం ఉన్న ఈ సంస్థలు నిర్వీర్యం అయిపోతున్నాయి. అయితే గత తెలంగాణ ప్రభుత్వం కావాలని దురుద్దేశంతో నిర్లక్ష్యం చేసింది. దాని మీద ఫిల్ వేసాం, నియామకాలు జరిగి ఆ పదవులు కూడా అయిపోయినాయి. కానీ రేవంత్ రెడ్డి గారికి సమాచార హక్కు చట్టం యొక్క గొప్పతనం, తాను స్వయంగా దాన్ని ఉపయోగించి దాని విలువేంటో తెలిసిన ముఖ్యమంత్రుల్లో ఈయన గారికి అత్యంత ఎక్కువ తెలుసు. కానీ 2 సంవత్సరాల నుంచి అది ఖాళీ ఉన్నా, ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి 12-14 నెలల నుంచి ఖాళీగా ఉన్నా ఈ రోజు వరకు వాటిని భర్తీ చేయలేదు. నోటిఫికేషన్ ఇచ్చారు, జూన్ 11వ తారీఖున నోటిఫికేషన్ ఇచ్చారు, జూన్ 29 తోటి అయిపోయింది. ఇప్పటి వరకు వాటిని భర్తీ చేయలేదు. దాంట్లో ప్రధాన కమిషనర్ ఒకరు, 10 మంది సమాచార కమిషనర్లు ఉండాలి, ఒక్కళ్ళు కూడా లేరు. అలాగే హెచ్ఆర్సీలో ఒక చైర్మన్, ఇద్దరు కమిటీ మెంబర్లు ఉండాలి. హెచ్ఆర్సీలో ఆ ముగ్గురిని భర్తీ చేయక 2 సంవత్సరాలు దాటింది. అది ఎప్పుడు ఖాళీ అయిందంటే 26/2/2023న. అది ఒక్క నిమిషం, హెచ్ఆర్సి 22/2/2022 నుంచి ఖాళీగా ఉంది, ఈ రోజు వరకు భర్తీ చేయలే. దాంట్లో మొత్తం 10,734 ఫిర్యాదులు అపరిష్కృతంగా ఉన్నాయి. దాంట్లో 85 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అంటే వాళ్ళకి ఎంప్లాయీస్కి కేసులు విచారణ జరిగితేనే పని ఉంటుంది. పని లేకుండా 85 మంది 2 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జీతాలు సుమారు ఎంత ఇస్తుండ్రో దాన్ని బట్టి చూద్దాం. ఒక్కొక్కళ్ళకి 1,70,000 వరకు కూడా హైయెస్ట్గా జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అదే సమాచార కమిషన్లో ఒక ప్రధాన కమిషనరు, 10 మంది కమిషనర్లు ఉండాలి, ఒక్కళ్ళు కూడా లేరు. అది కూడా 2 సంవత్సరాలు ఎప్పుడు ఖాళీ అయింది? ప్రధాన కమిషనరు 26/9/2022 నుంచి లేరు. సమాచార కమిషనర్లు 10 మంది 26/2/2023 నుంచి లేరు. ఇప్పుడు 25 సంవత్సరం 2025 నడుస్తుంది, జనవరి చివరికి వచ్చింది. దీంట్లో సెక్షన్ 18 సబ్ సెక్షన్ 1 ప్రకారం సమాచార కమిషన్లో ఫిర్యాదులు చేసినాయి 5,471 ఉన్నాయి. అట్లాగే సెక్షన్ 19 సబ్ సెక్షన్ 3 ప్రకారం రెండవ అప్పీల్ వేసినాయి 10,603 ఉన్నాయి సమాచార కమిషన్లో. ఈ మొత్తం కలిపి 16,174 ఉన్నాయి. ఈ ఆర్టీఐ హెచ్ఆర్సీలో 10,734. ఈ రెండు సంస్థల్లో కలిపి 26,908 కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇదే కాక లోకాయుక్తలో ఇంతకంటే ఎక్కువ మంది ఎంప్లాయీస్, దాదాపు 108 మంది అందులో పనిచేస్తున్నారు. అక్కడ కూడా ఖాళీలే ఉన్నాయి. లోకాయుక్త, ఉప లోకాయుక్త. దీని మీద సమాచార కమిషను తొందరగా కమిషనర్ని నియమించమని చెప్పి సుప్రీంకోర్టు ఈ జనవరి 7వ తారీఖున ఆదేశాలు కూడా ఇచ్చింది. ఇప్పటివరకు నియమించినందుకు ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తే, ఖాళీగా ఉంటే ఎందుకు చూస్తున్నారు, ఆ సంస్థల ఉపయోగం ఏంటి, అలాంటప్పుడు భర్తీ చేయకపోతే నిరుపయోగమే కదా అంటూనే దీంట్లో వెంటనే 2 వారాల్లో భర్తీ చేయాలని, అలాగే బ్యూరోక్రాట్స్కే కాదు సామాజిక కార్యకర్తలకి, అవగాహన ఉన్న వాళ్ళకి, సమాచార హక్కు చట్టం పట్ల నీతి నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి, ప్రజలకి సర్వీస్ చేయాలనే దృక్పథం ఉన్న వాళ్ళకి, ఇటువంటి సమర్థత, ఈ అవగాహన సమర్థులు అయిన వాళ్ళని చూసి నియమించమని చెప్పి స్పష్టంగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా నెల కావస్తున్నా కూడా ఇప్పటివరకు దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు. మొత్తం అసలు ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, దాంట్లో అర్హులు ఎంతమంది, ఎంపిక చేయడానికి ఎందుకు లేట్ చేస్తున్నారు అనేది ఈ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రకరకాల విమర్శలు చేస్తున్న వాళ్ళు, అంటే దాంట్లో ప్రధాన ప్రతిపక్షమైన కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేటీఆర్, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. కానీ ఈ ఆర్టీఐ కమిషన్లు నియమించమని కానీ, లేదు హెచ్ఆర్సీ నియమించమని కానీ, మొన్న ఏదో సంఘటన జరిగితే జాతీయ మానవ హక్కుల కమిషన్కి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇక్కడ ఈ ఏ పార్టీ కూడా, ప్రధాన ప్రతిపక్షాలు ఏవి కూడా వీటిని నియమించండి, కేసులు పరిష్కారం చేయండి త్వరగా అని అనే పరిస్థితే లేదు. రెండోది, మిగతా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చాలా పోరాటాల గురించి మాట్లాడుతున్నాయి, మహాసభలు పెడుతున్నాయి. కానీ వాళ్ళు కూడా ఇతర సమస్యలను కూడా సీఎం తోటి స్వయంగా మాట్లాడడానికి అవకాశం ఉంటున్నప్పటికి కూడా దీన్ని సమాచార కమిషన్లను భర్తీ చేయాలనే విషయం మాట్లాడటం లేదు. కాబట్టి ఇప్పటికైనా త్వరగా, అంటే దీన్ని బట్టి నాకు అనిపించేది ఏంటంటే ముఖ్యమంత్రి ఇంకా సరిగ్గా తన పరిపాలనలో గాడిల పడలేదనేది అర్థమవుతుంది. అయితే దీనికి సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు ఏ డిపార్ట్మెంట్ పనులు ఖాళీగా ఉన్నాయి, ప్రజలు దేని మీద ఆలోచిస్తున్నారు, దేన్ని ఆశిస్తున్నారని ఎప్పటికప్పుడు ఫీడింగ్ ఇవ్వాలి. కానీ ఆ ఫీడింగ్ ఇచ్చే పరిస్థితి అధికారులకు లేదు. నేనేమనుకుంటున్నంటే గత ప్రభుత్వ ఆనవాళ్లు, గత ప్రభుత్వ అలవాట్లు, గత ప్రభుత్వ అక్రమాలు అబ్బిన అధికారులే కీలక పదవుల్లో ఉంటూ దీన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇది అత్యంత ప్రధానమైందని తీసుకెళ్లడంలో కావాలనే దురుద్దేశంతో చేస్తున్నారనేది నాకు అనిపిస్తున్నది. కాబట్టి ఏదేమైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ముఖ్యమంత్రి గారికి ఈ వీడియో చేరేంత వరకు ఎక్కువ మంది ఆర్టీఐ కార్యకర్తలు, ఆర్టీఐ స్వచ్ఛంద సంస్థలు, సామాజిక కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థలు, మంచి ప్రజా ప్రయోజనాన్ని కోరుకునే వాళ్ళందరూ కూడా, ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా మీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యమంత్రి గారికి తెలిసే వరకు తెలియజేయండి. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు కూడా నేను లెటర్ రాశాను, బహిరంగ లేఖని బయట నా వాట్సాప్లో పెట్టాను. కానీ స్వయంగానే ఇన్వార్డ్లో ఇచ్చి రిసీవ్డ్ కాపీ తీసుకున్నాం. కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి రోజు కొన్ని వందలు వేల ఉత్తరాలు వెళ్తూ ఉంటాయి. కానీ దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న అధికారులు ఆయనకి ఏ విషయం ఇంపార్టెంట్ అని చెప్పి వారికి తెలియజేసి దాన్ని ఇంపార్టెన్స్ అని చెప్పాలి. కానీ పరోక్షంగా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఏమన్నా చేస్తున్నారా కొద్దిమంది అధికారులు? ఇంత ఇంపార్టెంట్ అయిన దాన్ని, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన దాన్ని, ఇక్కడ హైకోర్టు కూడా 2 సార్లు నోటిఫికేషన్కి ఆదేశాలు ఇచ్చింది, త్వరగా భర్తీ చేయమన్నది. కానీ ఇప్పటి వరకు భర్తీ చేయట్లే. కాబట్టి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి వేగంగా త్వరగా చేరే విధంగా ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని మరోసారి కోరుతూ, నా పేరు కోయిన్ని వెంకన్న, నేను ఆర్టీఐ యాక్టివిస్ట్ని. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.